లక్ష్మీ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో ఆ ప్రదేశాల్లో ఈ గుర్తు ఉంటే చాలు. హిందూ సంప్రదాయంలో ఓంకారం గుర్తు తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగిన చిహ్నం స్వస్తిక్. చాలా రకాల శుభకార్యాలకు ఈ స్వస్తిక్ గుర్తుని గీస్తూ ఉంటారు. ముఖ్యంగా గృహప్రవేశం సమయంలో ఈ స్వస్తిక్ గుర్తుని ఇంట్లోనే గోడలకు బయట డోర్కి రాస్తూ ఉంటారు. దీనివల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని చెబుతూ ఉంటారు. ఈ గుర్తును ఇంట్లోని కొన్ని ప్రత్యేక ప్రదేశాలలో వేయడం వల్ల లక్ష్మీ అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయట. మరి ఇంట్లో ఈ గుర్తును ఎక్కడెక్కడ వేయాలో, ఎక్కడ వేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటగా మీ ఇంటి మెయిన్ ఎంట్రన్స్ మీద స్వస్తిక్ గుర్తు ఉండాలి. మీరు కుంకుమతో ఆ గుర్తు వేసుకోవచ్చు, లేదంటే అందుకు సంబంధించిన స్టిక్కర్ మెయిన్ ఎంట్రన్స్ మీద అతికించినా చాలా మంచిదని చెబుతున్నారు. ఇలా ఈ గుర్తును మెయిన్ డోర్ దగ్గర వేయడం వల్ల ఏవైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతాయట. అలాగే ఇంట్లో తలుపుల మీద ఈ గుర్తులు ఉన్నా స్టిక్కర్లు అతికించిన లక్ష్మీ కటాక్షం కలుగుతుందట. అదేవిధంగా ఇంటి మధ్యలో ఉన్నటువంటి గోడకు కుంకుమతో స్వస్తిక్ గుర్తు గీసిన స్టిక్కర్ అతికించిన కీర్తి ప్రతిష్టలు కలుగుతాయట. వృధా ఖర్చులు తగ్గిపోతాయని చెబుతున్నారు. డబ్బు దాచుకునే బీరువా మీద కూడా ఈ గుర్తు ఉండడం చాలా మంచిదట. కాబట్టి బీరువాపై కుంకుమతో ఈ సింబల్ వేసుకున్నా కూడా, లేదంటే స్టిక్కర్ అతికించిన వృధా ఖర్చులు తగ్గి సంపాదన పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. అదేవిధంగా పూజా మందిరంలో కూడా స్వస్తిక్ గుర్తు ఉండాలట. ఆ గదిలోని గోడపైన ఎర్రటి గుర్తుతో ఈ సింబల్ వేసుకుంటే చాలా శుభప్రదమని చెబుతున్నారు. వంట గదిలో కూడా ఈ స్వస్తిక్ గుర్తును ఏర్పాటు చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందట. పంటగదిలో గ్యాస్ స్టవ్ ఎదురుగా ఉన్న గోడ మీద కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసుకోవాలట. ఆపై దానికి నాలుగు వైపులా కుంకుమ బొట్టు పెట్టి రెండు నిలువు గీతలు ఎడమ వైపు, మరో రెండు గీతలు కుడివైపు పసుపుతో గీసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం తాండవిస్తుందని చెబుతున్నారు. ఈ విధంగా చేస్తే ఆహారానికి ధాన్యానికి ఎలాంటి లోటు ఉండదట. ఇంటికి ఆగ్నేయం దిశ చాలా ముఖ్యమైనది. ఆ దిశలో అగ్నిదేవుడు ఉంటాడు. లక్ష్మీదేవి ఎప్పుడూ అగ్నిదేవుడి ద్వారా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. లక్ష్మీదేవికి ఇష్టమైన అక్షరం శ్రీం. కాబట్టి ఇంట్లో ఆగ్నేయ మూలలో కుంకుమతో శ్రీం అనే అక్షరం రాయాలి. ఆ ఇంట్లో వృధా ఖర్చులు తగ్గి డబ్బు నిలబడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.